R G A network లీడర్ల మరో కొత్త దందా, R G A నెట్వర్క్ లీడర్ల మరో కొత్త దందా. క్లియర్గా వినండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే seven two double zero news ముందే ముందే హెచ్చరిస్తూ ఉన్నది. ఏదైతే ఈ గతంలో ఆర్జీఏ ఎవరైతే వచ్చిర్రో, ఇప్పుడు R G A నెట్వర్క్ లీడర్ల మరో కొత్త దందా ఎందుకు అంటా ఉన్నాను, ఇందులో శంకర్రావు ఇన్వాల్వ్మెంట్ లేదు కదా. ఈ ఆర్ అంటే ఇప్పటివరకు శంకర్రావు కూడా ఇంకా దొరకలేదు ఆర్జీఏకి సంబంధించి. కానీ ఈ R G A నెట్వర్క్ లీడర్ల కొత్త దందా ఎందుకంటా ఉన్నా అంటే, ఈ నెట్వర్క్ బిజినెస్ చేసి ఈ ఆర్జీఏలో జాయినింగ్స్ ఎవరైతే విపరీతంగా వేల మందిని జాయిన్ చేసి వందల మంది బాధితుల్ని suryapet ఇతర రాష్ట్రాల్లో తయారు చేసినటువంటి దొంగల ముఠా ఏదైతే ఉందో, మళ్ళా suryapet జిల్లా కేంద్రంలో జమైరు హోటళ్లలో రూమ్స్ బుక్ చేసుకొని వాళ్ళంతా కూడా క్లియర్గా చర్చలు జరుపుతూ ఉన్నారు. ఇది సఫారీ సూట్లు వేసుకొని అవి అవి ఇస్తామని చెప్పి, ఇంకా వేరే కొన్ని కొన్ని మీకు గిఫ్ట్లుగా ఇస్తామని చెప్పి ఒక పక్కా ప్లాన్ తోటి, ఒక కొత్త నయా దందాతోటి మళ్ళీ ఇదే నెట్వర్క్ లీడర్లంతా కూడా రాబోతా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త, ముందే seven two double zero news హెచ్చరిస్తూ ఉన్నది. suryapeta ప్రజలంతా కూడా మీకైతే ముందు చెప్తా ఉన్నా, మీకు గతంలో చెప్పినప్పుడు కొంతమంది వినలేదు, తర్వాత వేలాది మంది బాధితులు అయిపోయారు. కాబట్టి ఇప్పటికైనా మీరు మీ పక్కన వాళ్ళని కానీ మీరు కానీ సేవ్ కావాలంటే ఈ యొక్క సమాచారాన్ని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మీరు మీ దగ్గరలో జరుగుతున్నటువంటి దందాలు ఎవడైతే అటువంటి బద్మాషిగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పని పట్టండి మీరు కూడా క్లియర్గా. ఎందుకంటే ఇప్పటికే ఈ నెట్వర్క్ లీడర్లు ఎవరైతే ఉన్నారో ఆర్జీఏలు చేసినటువంటి వాళ్ళు ఈ సన్నాసుల వల్ల ఇప్పటికే వందలాది వేలాది మంది బాధితులు తయారైపోయి పోలీసులకే మచ్చ తెస్తున్నటువంటి ఎదవలంతా మళ్ళా కొత్త దందాన్ని తీసుకొస్తా ఉన్నారు. అరే మీకు సిగ్గుశరం ఉన్నదా ఏమన్నా? ఎందుకంటా ఉన్నా అంటే ఇప్పటికే మీరు వివిధ హోదాలలో ఉన్నారు, కొంతమంది అయితే కుల సంఘాల లీడర్లు ఉన్నారు, కొంతమంది పాస్టర్లు ఉన్నారు, ఇంకా ఇతర ఇతర కొన్ని ఆర్గనైజేషన్లో పనిచేసేటటువంటి వ్యక్తులు ఉన్నారు, ఇంకా కొంతమంది వ్యాపారాలు చేసుకునేటటువంటి వ్యక్తులు ఉన్నారు. మీకు కొద్దిగా సిగ్గుశరం అనిపిస్తున్నారా? నిన్నగాక మొన్న వందల మంది బాధితులందరినీ మీరే తయారు చేసిర్రు, లంగగాళ్ళు లఫంగగాళ్ళు మీరు. మళ్ళా పోయి హోటల్ రూమ్లలో మీటింగ్లు పెట్టుకుంటా మళ్ళీ కొత్త దందాన్ని తీసుకొద్దామని తయారవుతా ఉన్నారు. కొంచెమన్నా సిగ్గుశరం ఉందా మీకు అసలు? ఇప్పటికైనా మీ యొక్క మీ మీ ఏదైతే అడుగులు వేస్తూ ఉన్నారో ఇప్పటికైనా ఆదిలోనే తుంచ తుంచడానికి ప్రయత్నం చేయండి. కొంచెమైనా సిగ్గుశరం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయరి. ఎందుకంటే ఇప్పటికే మీ వల్ల వందలాది మంది, మీకు కనీసం సిగ్గు ఉందారా? ఎంతమంది తిడతలేరా మిమ్మల్ని బాధితులంతా? పలానా ఆయన చెప్పడం వల్ల మేము జాయిన్ అయినాం, మా మా వాడిని చూసి మేము ఎన్ని లక్షలు కట్టినాం అన్ని లక్షలు కట్టినాం అంటా ఉన్నారు. పోయి మళ్ళీ మీరే మోతుబరు లేక మళ్ళీ పోయి ఆడ మీరే బాధితులు లేక బిల్డప్ కొట్టి కంప్లైంట్ ఇచ్చిర్రు. కొద్దిగానే సిగ్గుచరం అనిపిస్తూ ఉందా? మళ్ళీ పోయి హోటల్ రూమ్లలో మళ్ళీ స్కెచ్లు వేస్తూ ఉన్నారు ఇవన్నీ. మళ్ళీ రేపు తెల్లారి మళ్ళీ అది మూతపడ్డాక మళ్ళీ పోలీస్ స్టేషన్ ముందర పోయి బా మాకు మొత్తం లాస్ అయిపోయింది, లొట్ట పీస్ అయింది అని డైలాగులు కొట్టుకుంటే మళ్ళీ పోలీస్ స్టేషన్ ముందట వీళ్ళే ప్రగల్భాలు పలుకుతారు.
ఎందుకంటే ఏదో ఏదో అంటారు కదా, గుమ్మడికాయలు దొంగ అంటే తణుకున్నట్టు వెనకంగా ఈ ఈ బేవర్స్గాళ్ళంతా జమ అయ్యి ఈ పదాలు వాడొద్దు. కానీ ఎందుకు వాడాల్సి వస్తుంది అంటే నిరుపేదల్ని పేదల్ని ముంచుతూ ఉన్నారు కాబట్టి ఈ పదాలు వాడాల్సి వస్తూ ఉంది. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని మీ మీ బాధ్యతలలో మీరు మంచి మంచి హోదాలలో పేరు తెచ్చుకొని ఉన్నోళ్ళు కాబట్టి మంచిగా ఆ పనులు చేసుకుంటా కూర్చోండి తప్పించి ఇప్పుడు ఇవన్నీ లంగా పనులు లఫ లఫంగా పనులు చేసుకుంటా హోటల్ రూమ్లలో ఏదో సఫారీలు డఫారీలు కఫారీలు ఇవన్నీ ఎందుకురా మీకు? వాడైతే ఒకడు ఆ రోజు కనీసం మనం లైవ్లో ఫోన్ చేసిన వాడు ఎత్తను కూడా ఎత్తలేదు. అయాల వాని బాధితులు దగ్గర దగ్గర ఏడు వందల మంది ఉన్నారు ఒక మండలంలోనే. మళ్ళీ వాడు పోయి హోటల్ రూమ్లో సిగ్గుశారం లేకుండా మళ్ళీ ఈ కొత్త దందాకు దాన్ని స్కెచ్లు వేసుకుంటారు కూర్చుంటున్నారు. ఎందుకు నాణ్యత లేనటువంటి కానీ కంపెనీలు, లిస్టెడ్ కంపెనీలు ఉన్నాయి, వాటిలలో వాటిలలో చేసుకుని ఏమైనా పని చేసుకుంటే అది ఇది కాకుండా అడ్డగోలుగా మీరు ఇష్టం వచ్చినట్టు ఏదో కంపెనీ పేరు పెట్టుకొని రావడం, కాపీ పేస్ట్ కంపెనీలు పెట్టుకోవడం, దాని పక్కన డబల్ జీరోలు డబల్ త్రీలు యాడ్ చేయడం, ఏదో అది ఇస్తున్నాం ఇది ఇస్తున్నాం, రూపాయి ఇచ్చి వంద గుంజుకపోయేటటువంటి కార్యక్రమాలు అనేకం జరుగుతూ ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త suryapet జిల్లా ప్రజలకు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ. ఇప్పుడు వీళ్ళు ఏదైతే నయా దందా స్టార్ట్ చేస్తూ ఉన్నారో హైదరాబాద్ కేంద్రంగా జరుగుతూ ఉన్నది. suryapetaలో అయితే ప్రముఖ హోటళ్లలో వీళ్ళు సీక్రెట్గా మీటింగులు పెట్టుకుంటా ఉన్నారు. హోటల్ రూమ్స్ బుక్ చేసుకొని మరి సపరేట్ సపరేట్గా మీటింగులు పెడతా ఉన్నారు. వీళ్ళు చర్చలు కూడా జరుపుతూ ఉన్నారు క్లియర్గా మరో కొత్త దందాతోటి. ఎందుకంటే పర్టికులర్గా ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఆర్జీఏలో ఆర్జీఏలో చేసినటువంటి నెట్వర్క్ లీడర్లు ఎవరైతే ఉన్నారో, నెట్వర్క్ లీడర్లు కాదు, నెట్వర్క్ బద్మాష్ గాళ్ళు, వీళ్ళంతా జమ అయిపోయి ఇంకా సిగ్గుచారం రాకుండా ఇంకా అదే కార్యక్రమాలు చేసి suryapeta ప్రజల్ని ముంచడానికి సిద్ధమవుతా ఉన్నారు. కాబట్టి మీరు సేఫ్గా ఉండాలంటే ఇప్పటికైనా ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. ఇటువంటి వాళ్ళని పైన ఒక నిఘా వేసి ఎవరైతే ఈ గతంలో ఇటువంటివన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నారో కార్యక్రమాలు వాళ్ళపైన నిఘా ఉంచుకొని మీరు వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండరు. మళ్ళీ వాడు రేపు ఇంకో కంపెనీ తేగానే మొన్న నాలుగు లక్షలు పోగొట్టుకున్నాగా, మళ్ళీ ఈసారి వీడు తీసుకొచ్చిన కంపెనీలో లక్ష వేసి మళ్ళీ నాలుగు లక్షలు పోగొట్టుకుందామంటే నాలుగు పోతాయి, ఉన్నాయి పోతాయి, ఊడ్చుకున్నాయి పోతాయి, ఊడ్చుకొచ్చినాయని పోతాయి, అప్పులు తెచ్చి మళ్ళీ పెడతారు. కాబట్టి కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండండి, ఈ బద్మాషిగాళ్ళ మాటలు వినకండి. వీళ్ళకైతే కొద్దిగా, ఎందుకంటే ఆర్జీఏ నెట్వర్క్ లీడర్లలో చాలామంది లంగ లఫంగగాళ్ళకి లక్షల రూపాయలు కొంతమందికి వచ్చినాయి. వాళ్ళంతా బాధితుల ముసుగులో ఉన్నటువంటి దొంగలు, వాళ్ళు మళ్ళా ఇంకో కొత్త దందాన్ని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి suryapet పోలీసులు కూడా వెంటనే వాళ్ళపైన నిఘా ఏర్పాటు చేసి ఇక వాటిని అటువంటి కార్యక్రమాలు ఏ ఉన్నాయో వాటిని ఆదిలోనే తుంచివేయాలని కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ హోటళ్ళల్లో బయట కొన్ని కొన్ని హోటల్స్ తయారైపోయినాయి, అక్కడికి పోయి అడ్డాగా పోతా ఉన్నారు, మంచిగా దందాలు చేస్తూ ఉన్నారు. ఇటువంటివన్నీ తయారు ఎక్కడెక్కడ ఇవన్నీ తీసుకొచ్చి జమ చేసి ఇంకా సిగ్గుచారం లేకుండా వందల కంపెనీలు తీసుకొచ్చి మళ్ళీ ముంచడానికి తయారవుతూ ఉన్నారు. ఇప్పటికైనా మారు రాదురా నాయన మీరు.
కనీసం కనీసం మీరు బంద్ చేసినా కూడా ఇంతకుముందు మీరు చేసిన పాపం ఏది ఉందో అది తగలకుండా ఉంటుంది. అంతమంది ఉసురు పోసుకోవడానికి, అంతమంది నిరుపేదల నిరుపేదలందరి మొత్తం వాళ్ళ రక్తాన్ని పీల్చుక తిన్నారు మీరు. మీ మీరు కాబట్టి వాళ్ళ రక్తం అంతా తాగిరాడు ఆర్జే కంపెనీ వాడు. మళ్ళా తీసుకొచ్చి కొత్త కంపెనీలు తీసుకొచ్చి కుల సంఘాల లీడర్లు, వాళ్ళకి ఏం పనిరా నాయన మీకు ఒక జిల్లా స్థాయిలో ఉండి అధ్యక్షులుగా ఉండి ఎందుకు ఈ పనికిరాని నెట్వర్క్లు కొన్ని కొని వాడిని జాయిన్ చేయి, వీని జాయిన్ చేయి, వంద మందిని జాయిన్ చేయి, ఏమిటికి కంపెనీలన్నీ? కాబట్టి ఇప్పటికైనా సిగ్గు శరం తెచ్చుకొని మీరు మారురి, మీరు ఇటువంటి కంపెనీలు తీసుకురాకురి, suryapet చెడ్డ పేరు తీసుకురాకండి. ఈ హోటళ్ళల్లో మంచిగా ప్రైవేట్ రూమ్లలో పెట్టుకుంటే మనకు ఎవ్వడు ఇక మనకు అడ్డు లేడు అనుకోవద్దు. మీరు ఏమేం చేస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా క్లియర్గా ప్రజలందరి ముందు ఉంచుతాం, బరాబర్ ఉంచుతాం, ఆధారాలతో సహా మొత్తం కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. మీరు కానీ ఈ చర్చలు కనుక బంద్ చేయకపోతే ఇటువంటి కార్యక్రమాలన్నీ వేసుకొని హోటళ్ళల్లో మీటింగ్లు పెట్టుకొని వందల కోట్లు ముంచడానికి మళ్ళీ సిద్ధమవుతా ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు మాత్రం మీరు బంద్ చేయండి.